Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటి అంటే ఫ్లవర్ మార్కెట్ అయితే చూసేద్దాము. ఇది ఎక్కడో కాదండి, మన నెల్లూరులో ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర అయితే ఉంటుంది. ఫ్లవర్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వంగానే ఫ్లవర్ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఏంటి అంటే విడి పూలు అయితే చూడొచ్చు. అన్ని రోజా పూలు, చామంతి పూలు, చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి. Different different varieties. ఇక్కడి నుంచి బయటకు వచ్చాక ఏంటి అంటే దీని పక్కనే ఉన్న పూలమాల మార్కెట్లోకి అయితే ఎంటర్ అయిపోదాము. ఇక్కడ ఏంటంటే పూలమాలలు అయితే అమ్ముతుంటారు. కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు, త్రీ హండ్రెడ్ అయితే చెప్తున్నారు రోజా పూలమాల. మనం బార్గెనింగ్ చేస్తే అయితే తగ్గుతారు. మేమైతే ఇక్కడ ఆరు పూలమాలలు అయితే కొన్నాము. టూ ఫిఫ్టీ లెక్కన అయితే మాకైతే ఇచ్చారు. మళ్ళీ మార్కెట్ దగ్గర నుంచి బయటకు వచ్చాకైతే బయట రోడ్ మీద అయితే ఇలా అయితే చాలా ఫ్లవర్స్ అయితే పెట్టుకుని అయితే ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే కట్టిన పూలు అయితే పెట్టుకుంటారు, కొంచెం మనకి తక్కువకైతే ఇస్తుంటారు.
ఆకులు వద్దత్తమ్మా, తమలపాకులు.
మేమైతే ఇక్కడ బయటకు వచ్చాక తామర పువ్వులు అయితే కొన్నాము. ఇవైతే పదికి పది అయితే ఇచ్చారు. ఒక థర్టీ రూపీస్కి అయితే ఈ వైట్ తామర పూలు అయితే కొన్నాము. అలానే ఈ ఆకు వచ్చి కేజీ ఎయిటీ రూపీస్ అయితే చెప్పారు. మేమైతే హాఫ్ కేజీ అయితే తీసుకున్నాము. తర్వాత వచ్చేసరికి ఈ పింక్ తామర పూల దగ్గర అయితే వచ్చాము. ఇవి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఉన్నాయి. టెన్కి అయితే సెవెన్ are six ఇస్తామంటున్నారు. ఇంకొక దగ్గర ఏంటి అంటే టెన్కి టెన్ అయితే ఇచ్చారు. మేము ఏమేమి తీసుకున్నాను అనేది వీడియో ఎండ్లో అయితే చూపిస్తాను. మేము ఏమేమి తీసుకున్నాము అంటే త్రీ హండ్రెడ్కి అయితే ఈ పింక్ కలర్ లోటస్ అయితే తీసుకున్నాము. అలానే ఒక టూ హండ్రెడ్కి అయితే ఇలా మల్లెపూలు అయితే తీసుకున్నాము. అలానే విడిపూలు అయితే ఒక టూ హండ్రెడ్ ఆర్ త్రీ హండ్రెడ్కి అయితే తీసుకున్నాము. చామంతి పూలు అనేవి, చామంతి పూలు, రోజాలు అనేవి. అలానే రోజా పూల మాలలో అయితే సిక్స్ అయితే తీసుకున్నాము. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. మన నెల్లూరు పూల మార్కెట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.